హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లంచ్ చేశారా ఫ్రెండ్స్? ఈరోజు నేనైతే లంచ్ చేస్తున్నాను అనమాట. నా లంచ్ స్పెషల్ ఏంటో చూపిస్తాను రండి. ఏం లేదండి, నా లంచ్ స్పెషల్ వచ్చేసి చాలా సింపుల్, వేడి వేడి రైస్ అండి. చాలా అంటే వేడిగా ఉంది. దానిలోకి చింతపండు పచ్చడి అనమాట. ఆంధ్ర స్టైల్ చింతపండు పచ్చడి నాకు చాలా ఇష్టం అండి. అసలు మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుంది. జీలకర్ర ధనియాలు మొత్తం వేసి నాకు చాలా అంటే చాలా ఇష్టపడతాను. ఎక్కువగా వేడి రైస్లో తినడం నాకంటే చాలా ఇష్టం. దానిలోకి ఒక 2 స్పూన్ అయితే నెయ్యి వేసుకున్నాను. వేడి అన్నంలోకి పచ్చడి నెయ్యి అయితే కాంబినేషన్ సూపర్గా ఉంటుంది కదా. సో నెయ్యి అయితే వేసుకున్నాను అనమాట. మా అమ్మ చేసిన పచ్చడి లాగా లేకపోయినా ఏదో చేస్తాను, పర్లేదు బాగా చేస్తాను. ఈ చింతపండు పచ్చడి కూడా వీళ్ళకైతే అలవాటు చేశాను అనమాట. మా అత్తయ్య వాళ్ళకి కానీ మా హస్బెండ్ వాళ్ళకి కానీ చాలా అంటే చాలా లైక్ చేస్తారు. మా ఆడపడుచుకి ఇష్టము, మా హస్బెండ్ అందరూ బాగా ఇష్టంగా తింటారనమాట రైస్లో. యాక్చువల్గా వీళ్ళు ఏంటంటే రైస్లో పంచదార నెయ్యి వేసుకొని తింటారు. కానీ నేను అలవాటు చేసిన దగ్గర నుంచి ఈ గోంగూర పచ్చళ్ళు కానీ చింతపండు పచ్చడి, ఈ చింతకాయ తొక్కు పచ్చడి ఇవన్నీ వేసుకొని వేడి వేడి రైస్లో గీ వేసుకొని తినడం అయితే బాగా అలవాటు చేశాను. తిని చాలా అంటే చాలా బాగుందని చెప్పి మెచ్చుకుంటున్నారు. సో మొత్తానికి అయితే నా లంచ్ అయితే ఈరోజు ఇదనమాట. వేడి వేడి రైసు, చింతపండు పచ్చడి, మన విలేజ్ స్టైల్లో చింతపండు పచ్చడి అనమాట. ఈ కాంబినేషన్లో తినడం మీకు ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? Bye friends.